అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. యేసు శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను. అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము మొదటి మూడు వచనములు. ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తరువాత నలువది దినములలో పదిసార్లు తన శిష్యులకు కనపరుచుకొనెను. ఐదు సార్లు పునరుద్ధానుడైన దినమున ఈస్టర్ దినమును, మరొక ఐదు సార్లు పునరుద్ధానుడైన మరుసటి దినము నుండి నలభైవ దినం వరకు, అనగా ఆయన పరలోకమునకు కొనిపోబడిన దినము వరకు కనపరుచుకొనెను. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచలేదో వారికి ఒక్కసారి కూడా కనపరుచుకొనలేదు. ప్రతిసారి తన శిష్యులకు మాత్రమే కనపరుచుకొనెను. ఆయన శిలువపై ఉన్నప్పుడు ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదుము అని హేళన చేసిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై రెండవ వచనం. కావున పునరుద్ధానుడైన తర్వాత వారిలో ఎవరికిని ఆయన కనపరుచుకొనలేదు. రోమా నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములలో చెప్పబడిన రీతిగా ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును తమ స్వంత రక్షకునిగా అంగీకరించి నిత్యత్వమునకు ఆయన దృష్టికి నీతిమంతులుగా తీర్చబడిరో వారికి మాత్రమే ఈ అద్భుతమైన పునరుద్ధాన శక్తిని ఆయన కనుపరచును. ప్రతి ప్రత్యక్షత ద్వారా మరణమును జయించిన ఈ గొప్ప రహస్యమును అన్వయించుకుని అనుభవించుట ద్వారా అది మనలను అత్యధిక విజయశాలులుగా చేయును. దేవుడు నలభై సంవత్సరములలో అబ్రహామునకు దైవిక స్నేహమును గూర్చిన రహస్యమును బయలుపరచుట కొరకు పది మార్లు అతనికి ప్రత్యక్షమాయెను. లేఖనములలోని మూడు చోట్ల రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయము ఏడవ వచనము, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములలో అబ్రహాము దేవుని స్నేహితుడుగా పిలువబడెను. అబ్రహామునకు కలిగిన దేవుని పది ప్రత్యక్షతల ద్వారా దేవునితో స్నేహమునకు పది మెట్లు ఉన్నట్లు మనం చూస్తున్నాం. అదే విధానములో పునరుద్ధానము తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులకు ఇచ్చిన పది ప్రత్యక్షతల ద్వారా మన అవసరములన్నిటి కొరకు ఆయన గొప్ప పునరుద్ధాన శక్తిని అనుభవించు పదంతల రహస్యము గలదు. ఇట్టి శక్తి ద్వారా ఒక దినమున ఆయనను ముఖాముఖిగా చూచి ఆయన వలె ఉందుమను నిరీక్షణను మనలో కలిగించెను.